హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేఘ సందేశం సీరియల్లో ఏముంటుందంటే, చెర్రీ గగన్ వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చి ఇలా అంటూ ఉంటాడు గగన్ రూమ్కి వచ్చి, అన్నయ్య నీకు బ్యాడ్ న్యూస్ అన్నయ్య, ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయమని మావయ్య చెప్పారు అన్న వెంటనే ఎందుకు అని చెప్పి అడుగుతాడు గగన్. ఇంకెందుకు అన్నయ్య, నువ్వు భూమి మీద చెయ్యి పైకెత్తావంటే కదా కొట్టడానికి, అది తెలిసి మావయ్య ఇప్పుడే నువ్వు చేయి పైకెత్తావంటే తర్వాత ఇంకెలా ఉంటుందో అని పెళ్ళి క్యాన్సిల్ చేయమన్నారు అని చెప్పి చెప్తా ఉంటాడు చెర్రీ వచ్చి. అంటే నా చేయి పైకెత్తడం నా కోపమే కనిపించింది కానీ నా కళ్ళల్లో ప్రేమ, ఎన్ని నాళ్ళు ఉన్న ప్రేమ తెలియలేదా భూమికి అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. అది కాదు అన్నయ్య, మన నాన్ననే కదా పెళ్లి పనులు అన్నీ చేయని తన దగ్గరుండి మన పెళ్లి చేయాలని చెప్పారు కదా అన్నది, తనకి మన నాన్న అన్న మనం అన్న ఎంత ప్రేమ ఉంటో కదా ఇలా చెప్తుంది, నువ్వు అది అర్థం చేసుకుని తన మీద చేయి పైకెత్తావు అని అనుకుని అంటూ ఉంటాడు చెర్రీ. ఇంకా అందుకని చెప్పి ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయమన్నారని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇంకా అంతేనా నిజం చెప్పేసిందా భూమి అందరికీ అని చెప్పి అంటూ ఉంటే, లేదన్నయ్య నేను ఇదంతా అబద్ధం చెప్పాను, భూమి నువ్వు అలా అరిచిన వెంటనే అందరు పైకి వచ్చిన వెంటనే నవ్వు నవ్వి మీ ఇద్దరి మధ్య ఏదో స్వీట్ మెమరీ జరిగినాయి అని కవర్ చేసింది తప్పించి ఎవరికి ఏం చెప్పలేదు అని చెప్పి అంటూ ఉంటాడు చెర్రీ. ఇంకా నీకెలా తెలిసిందంటే నాకు తెలుసు అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. అంతే. ఇంకా గగన్కి తను ఏం చేశాడో తను తప్పు తెలుసుకున్నాడు. ఇంకా వెంటనే భూమికి ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తాడు. కానీ భూమి ఎంతకి ఫోన్ ఎత్తదు. అలా బాధలోనే కూర్చొని ఉంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ కలుస్తారా?